హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ కళ్యాణి. Welcome back. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు కూడా మీకు మంచి శారీస్ తీసుకొచ్చేసాను. అవి ఏంటంటే మంగళగిరి శారీస్ అండి. చాలా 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 బాగుంటుంది. డబుల్ బార్డర్ శారీస్ విత్ ప్లెయిన్లో వచ్చాయి. అండ్ బార్డర్ పైన వచ్చేసి టెంపుల్ డిజైన్ కాంబినేషన్లో వచ్చాయి. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ శారీస్లో different different colour combinations, new colours అనేవి లాంచ్ చేయడం జరిగింది. చాలా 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 బాగున్నాయి. శారీ కూడా మంచి లైట్ వెయిట్, మంచి ట్రెండింగ్ లుక్, మంచి రిచ్ లుక్ అనేది వచ్చేస్తుందండి శారీ. అండ్ బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్తో వచ్చేసాయి అనమాట. అందుకోసమే చాలామంది రిక్వెస్ట్ చేశారు. లాస్ట్ టైం ఈ వీడియో పెట్టినప్పుడు స్టాక్ అయిపోయింది. మళ్ళీ మరొకసారి కావాలి అంటే మరొకసారి పోస్ట్ చేయడం అనేది జరుగుతుంది. సో అందరు కూడా వీడియో చివరి వరకు చూడండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఒక లైక్ కూడా చేయండి.
అండ్
అప్పుడే అందరికీ వీడియో అనేది రీచ్ అవుతుంది. అప్పుడు నాకు కూడా మీరు సపోర్ట్ చేసినట్లు ఉంటుంది. చాలామంది సపోర్ట్ చేస్తున్నారు, కొత్తగా కూడా చాలామంది చూస్తున్నారు. న్యూ వ్యూవర్స్ అందరూ కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అండ్ వీడియోని లైక్ చేయండి. ఇంకోటి ఏంటంటే ఎవరైనా పర్చేజ్ చేస్తే దానికి నేను ఫ్రీ షిప్పింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది సబ్స్క్రైబ్ చేస్తే కనుక. సో మరి లేట్ ఎందుకు, తెచ్చిన కలెక్షన్ మీ అందరికీ నచ్చుతుందని కోరుకుంటున్నానండి. ఇంకోటి క్యాష్ ఆన్ డెలివరీ అనేది లేదు. పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి గూగుల్ పే, ఫోన్పే. పైన నెంబర్ ఇచ్చున్నానండి eight three two eight double two seven nine seven nine. ఈ నెంబర్కి మీరు స్క్రీన్ షాట్ అనేది తీసి నాకు మీరు పంపిస్తే కనుక ఆ శారీ అవైలబిలిటీ చూసి చెప్పిన తర్వాత మీరు పేమెంట్ చేసి మీది క్లియర్ అడ్రస్ అనేది ఇవ్వండి. Clear address with landmark, pin code అన్నిటితో సహా ఇస్తే మీ ఇంటికి అనేది వచ్చేస్తుంది. సో ఈరోజు తెచ్చిన ఈ కలెక్షన్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ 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 ఒక్క లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దు. ఇంకా ఎలాంటి శారీస్ కావాలన్నది కూడా మీరు తెలియజేస్తే, అంటే తక్కువ కాస్ట్లో కావాలా, ఎక్కువ కాస్ట్లో కావాలా, మంచి ట్రెండింగ్ లుక్ అనేది కావాలా అనేది మీరు తెలియజేస్తే దాన్ని బట్టి, ఎందుకంటే మీకు పోస్ట్ చేసే ముందు నేను ఆ శారీ ఫస్ట్ ఆ క్లాత్ ఎలా ఉందో నేను ట్రై చేసి అప్పుడు మీకు పోస్ట్ చేయడం అనేది జరుగుతుంది. కొన్ని అయితే ఓన్గా ఉన్నాయి కూడా పెడతాం కదండి, అది కాకుండా వేరే కలెక్షన్స్ ఏమైనా ఉంటే కనుక డెఫినెట్గా మరి మేము చూడాలి ఆ క్లాత్ ఎలాగున్నదాన్ని చూసి పోస్ట్ చేసి అప్పుడు నేను మీకు ఇవ్వడానికి అవుతుంది. సో మరి అందరూ అర్థం చేసుకుంటారని కోరుకుంటున్నాను. మరొకసారి మరొక బ్యూటిఫుల్ కలెక్షన్తో మీ ముందుకి వీడియోతో వస్తాను తప్పకుండా. అండ్ రెగ్యులర్గా చూసేవాళ్ళు మాత్రం thank you so much అండి. చాలా బాగా సపోర్ట్ సపోర్ట్ చేస్తున్నారు. So thank you thank you thank you so much for watching. Have a great day. మంచి మంచి ఆఫర్స్తో మంచి మంచి కాంటెస్ట్స్తో వస్తానండి. Thank you so much for watching. Bye, have a great day.